హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ, welcome back to Surishiraj vlogs. Today recipe వచ్చి ఎగ్ బోండా. పైన క్రిస్పీగా లోపల స్పాంజీగా ఉండేలాగా బోండా ఎలా చేయాలో చూద్దాము. ముందుగా మా వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా రెసిపీ విషయానికి వస్తే రెసిపీ చాలా బాగుంటుంది. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. ఇదే ఫస్ట్ టైం చేశాను, బట్ చాలా బాగా వచ్చింది. నేను చేసే వీడియోలు వచ్చి టేస్ట్ బాగుంటేనే వీడియో పోస్ట్ చేస్తాను, లేకపోతే వంట చేసి బాగా రాకపోతే అయితే నేనైతే వీడియో అయితే పోస్ట్ చేయను. ఇంకా వంట విషయానికి వద్దాము. ముందుగా కోడి గుడ్లు 5 గుడ్లు అయితే పొయ్యి మీద ఒక పాత్ర పెట్టుకుని ఆయిల్ పోసి గుడ్లు అంతా మునిగేంత వరకు వాటర్ పోసి చిటికెడంత సాల్ట్ పెట్టి పోసి వేసుకొని గుడ్లను అయితే ఉడకనివ్వాలి. ఇంత లోపల పిండి రెడీ చేసుకోవడానికి 1.5 కప్ అయితే శనగపిండి వేసుకొని అందులోకి ఒక స్పూను బియ్యపిండి వేసుకున్నాము. బియ్యపిండి వేయడం వల్ల క్రిస్పీగా బాగా నములుతున్నప్పుడు టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇంకా ఒక స్పూను బియ్యపిండి, తర్వాత టేస్ట్కి సరిపోయేంత సాల్టు, కొద్దిగా వంట సోడా, ఒక స్పూన్ కారం, పావు స్పూన్ గరం మసాలా, పావు స్పూన్ ధనియాల పొడి అన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. పిండి అంతా బాగా కలుపుకొని ఇంకా వాటర్ అయితే కొద్ది కొద్దిగా పోసుకొని ఉండలేం లేకుండా పిండిని అయితే బాగా జారే విధంగా అయితే పిండిని అయితే బాగా కలుపుకోవాలి. చూపిస్తున్నాం కదా, ఆ విధంగా అయితే పిండిని బాగా ఉండలేం లేకుండా స్మూత్గా బాగా ఉండేలాగా జారే విధంగా అయితే బాగా కలుపుకోవాలి. ఉండలు ఉండ కూడా ఉండకూడదు, చాలా బాగా ఉండాలి, అప్పుడే బాగుంటుంది. నేనైతే ఫస్ట్ ఒక కప్పు తీసుకున్నాను. ఒక కప్పు వాటర్ అయితే అయిపోయింది. అయినా కూడా పిండి కన్సిస్టెన్సీ గట్టిగానే ఉండింది. అందువల్ల ఇంకొక కప్పు తీసుకున్నాయి. మళ్ళీ ఆ కప్పులో ఒక 2 టేబుల్ స్పూన్లు వాటర్ ఏమో పోసినాను. పిండి కన్సిస్టెన్సీ అయితే ఓకే అయింది. ఇంకా మిగిలిన ముప్పావు కప్పు వాటర్ అయితే మిగిలిపోయింది. ఇంకా బాగా కలుపుకున్న అంత లోపల అయితే గుడ్లు అయితే ఉడికిపోయినాయి. వేడి నీళ్ళు వంచేసి ఇంకా అందులోకి చన్నీళ్ళు పోసి గుడ్లు ఒక 10 మినిట్స్ వదిలేసినాను చల్లబడి అని. ఇంకా చల్లబడిన తర్వాత పై గుడ్ల పైన ఉండే పొక్కు అంతా తీసేసి సపరేట్గా పెట్టుకొని ఇంకా గుడ్లను అయితే మధ్యలో కట్ చేసుకున్నాను. నా దగ్గర అయితే కట్ చేయడానికైతే మామూలు వైట్ కత్తిలాగా అనట్లేదు, బ్లాక్ లాగా ఉంది. అది కట్ చేసినప్పుడు గుడ్ల మీద అయితే బ్లాక్గా పడిపోతుందని నేను ఇంకా దోశల గరిటె ఉంటే దాంతో అయితే కట్ చేసుకున్నాను. ఇంకా గుడ్లంతా కట్ చేసుకొని వాటిని అంతా పక్కన పెట్టుకొని ఇంకో పక్క పెనం పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ అయితే పోసుకొని ఆయిల్ని అయితే వేడెక్కనిచ్చాను. వేడెక్కనిచ్చినాక ఈ కోడి గుడ్లు నా పిండిలోకి వేసుకొని డిప్ చేసుకొని ఒక్కొక్క కోడి గుడ్ని పిండిలో ముంచి ఆయిల్ అయితే వేసాను. చూడండి, నేనైతే ఇక్కడ స్పూన్ యూస్ చేసినాను, చేత్తో కూడా యూస్ చేయొచ్చు. బట్ స్పూన్తో ఒక్కొక్క స్పూన్ ఒక్కొక్క కోడిగుడ్డును అయితే ఒక్కొక్కసారి ముంచి ముంచి మొత్తము కోడిగుడ్లను అయితే కొన్ని అయితే ఫస్ట్ ఒక 5-6 కోడిగుడ్లను అయితే వేసి ఇదన్నాను. అదైతే కోడిగుడ్లు బాగా గరిటెతో అయితే తిప్పుకొని బాగా డీప్ ఫ్రై అయ్యాక గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా కాలనివ్వాలి. కాలిన తర్వాత వాటిని రెండు వైపులా టర్న్ చేసుకుంటూ బాగా కాలించుకోవాలి. కాలించినాక ఒక్కొక్క కోడిగుడ్డును అయితే ఎత్తుకొని ప్లేట్లోకి అయితే వేసుకోవాలి. చూడండి, ఆ బోండా అనేది మొత్తం రెండు పక్కల బాగా కాలాలి. ఎంత బాగా కాలితే అంత టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. టేస్ట్ బాగా వస్తుంది అనేది పూర్తిగా మాడనివ్వకూడదు, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కాలనివ్వాలి. చూడండి, గోల్డెన్ కలర్ అయితే వచ్చింది. ఇంకా బాగా కాలిన తర్వాత వాటిని అయితే ఆయిల్ అంతా కింద వంచేంత వరకు వంచేసి ఇంకా ఆయిల్ అంతా ఇదయ్యాక ప్లేట్లో పెట్టుకొని ఒక్కొక్కటిగా తీసి అయితే ప్లేట్లో పెట్టుకోవాలి. ఇంకా ఆ కోడిగుడ్లు ఆ బోండాలన్నీ ఎత్తుకున్నాక ఇంకా మిగిలిన పిండితో మిగిలిన గుడ్లను అయితే పిండిలో డిప్ చేసుకొని ఆయిల్ అయితే వేసుకోవాలి. నేనైతే ఆ విధంగా ఉన్నవన్నీ వేసుకునేసినాను. వేసుకొని రెండు పక్కలనైతే టర్న్ చేసుకుంటూ టూ సైడ్ టర్న్ చేసుకుంటూ అయితే కాల్చుకున్నాను. చూడండి, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది, సూపర్గా వచ్చింది. ఆయిల్ అసలు సరిగా పీల్చలేదు. ఇంకా వాటిని మధ్యలో కట్ చేసుకొని చూడండి ఎంత బాగా కాలిందో, ఎంత బాగుందో. వాటిలోకైతే ఆనియన్స్ అంటే కొద్దిగా నంచుకునేలాగా ఉంటుంది అనేసి ఆనియన్స్ వేసుకొని లైట్గా దాని మీద ఉప్పు కారం చల్లుకున్నాను. మీరు కావాలంటే ఆనియన్స్ కొత్తిమీర వేసుకొని పెప్పర్ పొడి కూడా వేసుకొని తింటే చాలా బాగుంటుంది. నా దగ్గర పెప్పర్ పొడి ఆ టైంకి లేదని నేను ఉప్పు కారం అయితే చల్లుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది, నాకైతే భలే నచ్చింది. ప్లీజ్ ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఫస్ట్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల వీడియో ఇంకొంతమందికి వెళ్తుంది. ఇది రెసిపీ చేయడానికి తెలియని వాళ్ళనైతే ఇలా చేయాలి చూడొచ్చు.